Hi and welcome back to Colours of Life. ఈరోజు అయితే SHIVANI SILKS నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఈ షాప్ నుంచి clearance sale లో మంచి మంచి చీరలు అయితే చూపించానండి. మీ అందరికీ బాగా నచ్చాయి. ఇంకొక వీడియో చేయమని చెప్పేసి కూడా అడిగారు. ఈసారి చూడండి అసలు ఎంత స్టాక్ పెట్టేశారో. అంటే లాస్ట్ టైం నేను కూడా కొంచెమే చూపించాను, బట్ ఇక్కడ మనకి గోడౌన్ నుంచి తెప్పించి స్టాక్ అంతా పెట్టేశారు, డిస్ప్లేలో ఉన్నాయి. ఈసారి కూడా అంతేనండి, లాస్ట్ టైం లాగానే అంటే స్టాక్ అయితే ఎక్కువగా ఉంది. ఈసారి 400 రూపీస్ నుంచి కూడా మనకి స్టార్ట్ అయిపోతాయి అనమాట. అంటే సేల్లో 400 రూపీస్లో కొన్ని చీరలు ఉన్నాయి, 800 రూపీస్లో కొన్ని చీరలు ఉన్నాయి. ఇటువైపు చూసే చీరలు అన్నీ కూడా మనకి 800 రూపీస్లో అయితే వచ్చేస్తాయి. అట్లాగే మనకి ప్యూర్ పట్టులో కూడా 60% డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ ఇటువైపు కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా స్టాక్ ఇప్పుడు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్ ఆపోజిటే ఉంటుంది అనమాట. అంటే అది మనకి అంటే ల్యాండ్ మార్క్ అని చెప్పొచ్చు, ఈజీగా రీచ్ అవ్వచ్చు స్టోర్కి అయితే. చూసారు కదా, అన్ని పార్టీ వేర్ చీరలు ఉన్నాయి, సెమీ పట్టు చీరలు ఉన్నాయి, ప్యూర్ పట్టు చీరలు కూడా ఉన్నాయి. మీకు స్టోర్కి వస్తే అసలు ఏంటి చీరలు అనేది ఐడియా అయితే వచ్చేస్తుంది. అండ్ మిస్ చేసుకోవద్దు, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఇంకా క్లియర్గా శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంకా ఫస్ట్ ఆఫర్ అండి, చూద్దాం అసలు చీరలు చూసి ఆఫర్ ఏంటో తెలుసుకుందాం.
ఇవన్నీ pattusaree మేడం, ధర్మవరం పట్టు
అంటే సెమీ బ్రొకేడ్ శారీస్ అనమాట.
సెమీ.
కాకపోతే వీళ్ళు ఇచ్చే ఆఫర్ అసలు దీనికి మ్యాచ్ అవ్వదు, అట్లాంటి ఆఫర్ ఇస్తారు.
ఇవన్నీ 1000 1200లో వచ్చేటివి ఇప్పుడు మనం 400కే ఇస్తున్నాం.
అవును, 400 రూపీస్లో ఇస్తున్నారు. సో స్టాక్ అంతా కూడా క్లియర్ చేసుకోవటానికండి, లాస్ట్ టైం కూడా చెప్పాను.
కలర్స్ ఉన్నాయి దీంట్లో, డిజైన్స్ కలర్స్ ఉంటాయి, అన్ని డార్క్ కలర్సే ఉంటాయి ఇవి.
అండ్ 400 మాత్రమే.
400
మళ్ళీ కలెక్షన్ రిపీట్ అవ్వడం అట్లా ఉండదండి.
ఉండదు
ఏమైనా డిజైన్స్ ఉంటే అవి మీకు చూపిస్తారు తప్పితే సేమ్ చీరలు మళ్ళీ రిపీట్ అయితే అవ్వవు. ఇంకా స్టాక్ ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు అయితే ఈ ఆఫర్స్ అనేవి ఇస్తారు. ఇప్పుడైతే లాస్ట్ టైం కంటే గోడౌన్ నుంచి తెప్పించి మరీ ఇక్కడ పెట్టేశారు.
ఇంకా అవును మేడం, అవును.
అట్లా చీరలు చూస్తూ ఉండండి, ఇవన్నీ 400 రూపీస్లో వస్తాయి.
ఇదైతే ఫ్యాన్సీలో సింగిల్ పీస్ ఇది.
వీవింగ్, మొత్తం వీవింగే. కొన్ని డిజైన్ సింగిల్ సింగిల్ మిగిలిపోతూ ఉంటాయి కదా అట్లా. ఇంకా కొత్త స్టాక్ అంతా పెట్టుకోవాలన్నా కూడా ఇవంతా క్లియర్ చెయ్యాలి ఫస్ట్.
అవును మేడం, ప్లెయిన్ వస్తుంది ఇది, వెంకటగిరి టైప్ మేడం.
ఒకసారి చూడొచ్చండి ఎలా ఉందో. లెహంగాలకి అట్లా కూడా బాగుంటుంది, పిల్లలకి అట్లా స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా.
ఇందులో ఇంకొక కలర్.
ఈ గ్రీన్ బాగుంది కదా చిన్న బార్డర్తో. ట్రెడిషనల్గా అంటే మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ చూడొచ్చు. అట్లా పళ్ళు హెవీగా ఇచ్చారు.
ఇది పళ్ళు మేడం.
చీర అంతా కూడా ఇలా ఉంటుంది.
సారీ అంతా గ్రీన్, బాటిల్ గ్రీన్
ఇంకా జూట్ ఖాదీ ఆ టైప్లో వచ్చినటువంటి చీర.
చెక్స్లో వస్తుంది. ఇవన్నీ 400 జస్ట్.
400 రూపీస్లో వచ్చేటువంటి చీరలండి. Georgette satin border.
George Single పీసే ఉంది. ఇది టిష్యూలో వస్తుంది, Fancy tissue.
Okay, సింగిలే.
సింగిలే మేడం ఇది. మోస్ట్లీ సింగిలే ఉంటాయి,
బాగుంది. ఆఫ్ వైట్కి రెడ్ కలర్ బార్డర్ అండి. ఇది కూడా బాగుంది. జస్ట్ 400. 400కి అయితే రావు కదండి ఈ చీరలు.
రావు మేడం అన్నీ 1000
అన్నీ 12, 15, 1000, మినిమం 1000 కన్నా తక్కువ ఏవి లేవు. అవన్నీ ఇప్పుడు మనకి ఆఫర్లో ఇస్తున్నారు.
ఇది కూడా బాగుంది, రెడ్కి గ్రీన్ ప్లెయిన్ వస్తుంది. offers ఇవన్నీ మేడం. ఫ్యాన్సీ కూడా ఇచ్చేయండి.
పట్టు టైపే కాదు, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి. స్టాక్ చాలా ఉంది కాబట్టి ఇంకా అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టం.
చాలా ఉంది.
డిజైన్స్ అట్లా వేస్తున్నారు మనకి. 400 రూపీస్ ఈ చీరలన్నీ కూడా చూడొచ్చు. ఇట్లా హెవీ బ్రొకేట్ టైప్ ఉన్నాయి, చిన్న బూటా మోడల్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నవి కూడా అవే కదా.
ఇవన్నీ 400 అక్కడ ఉన్నాయి.
కుప్పడం టైప్ ఫోల్డింగ్లో ఉన్నాయి కదా అవి కూడా అండి. ఇవన్నీ 400 రూపీస్లో ఇస్తా.
400
ఇంకా చాలా చూపించలేదు, ఇటువైపు అంతా అదే స్టాక్ ఉంది. అసలు కలర్ అయితే చాలా బాగుంది, purple with green, పళ్ళు బ్లౌజ్ ఇది.
green combination.
చీర ఒకసారి టర్న్ చేయి.
సారీ ఎంత, సారీ ఎంత చిన్న బుట్ట వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది.
చూసారా ఎంత బాగుందో.
ఇందులో కలర్స్ ఉన్నాయి,
డిజైన్స్ ఉన్నాయి,
డిజైన్స్ ఉన్నాయి,
లైట్ షైన్ ఉంటుంది. చెక్స్ ప్యాటర్న్లు కూడా ఉన్నాయండి ఇందులో అయితే.
చెక్స్లో కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఆఫర్ ఏంటండి ఈ చీరలకి?
ఇవన్నీ 2000 బిలో ఉంటాయి మేడం. 1000 to 2000 మనకి 800కి ఇస్తున్నాం.
ఓకే, ఆఫర్లో 800 రూపీస్కి ఇస్తున్నారు.
800 రూపీస్కి ఇస్తున్నాం.
విన్నారు కదండి. అంటే ఇప్పుడు చూపించేటువంటి ఈ చీరలన్నీ కూడా 800 రూపీస్లో అయితే వచ్చేస్తాయండి. ఇంకా థ్రెడ్స్ కూడా ఓపెన్ చేయలేదు కొన్ని డిజైన్స్కి.
కలర్స్ అయితే దండిగా ఉన్నాయి మేడం.
ఫుల్ స్టాక్ ఉంది వీటిల్లో.
స్టాక్ అయితే దండిగా ఉంది.
చాలా ఉందండి స్టాక్ అయితే. 800 రూపీస్ మాత్రమే.
ఇవన్నీ 800.
ఓపెన్ చేస్తారా ఫ్యాన్సీలో కొన్ని?
ఇదైతే సాఫ్ట్ సిల్క్లో ఫ్యాన్సీ.
కొంచెం ఆఫీస్ వేర్కి అట్లా కావాలనుకున్నా కూడా ఉన్నాయన్నమాట. కలంకారీ ప్యాటర్న్లో టస్సర్ ఫ్యాబ్రిక్ మొత్తం. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇది ఒక డిజైన్.
ఇవి 800.
800.
ఓకే. సో ఫ్యాన్సీలో అంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి, ఇంకా ఒక్కటి అని చెప్పలేము, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి ఇవన్నీ. 800 మేడం.
800 రూపీస్లో వస్తాయి. ఇలా చూడండి, ఇదేదో పైతనీ బార్డర్, ఇది ఒకసారి. దీంట్లో 2-3 కలర్స్ ఉన్నట్టున్నాయి కదా, చూద్దాం ఒకసారి.
ఉన్నాయి మేడం, 3-4 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
800లో వస్తుంది. పిల్లలకి ఏమైనా హాఫ్ శారీస్ అట్లా కుట్టించాలన్నా బాగుంటాయి చూడండి. ఇందులో
3 కలర్స్, 6 కలర్స్ ఉన్నాయి టోటల్.
6 కలర్స్ బాగున్నాయి ఇవి. 800 రూపీస్లో వస్తాయి. సో చూడొచ్చు, ఇక్కడ స్టాక్ అంతా కూడా మనకి డివైడ్ చేసి పెట్టారు. 800 రూపీస్లో వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా. ఒక నెక్స్ట్ ఆఫర్ అండి ఇది. ఇవన్నీ మనకి సెమీ పట్టు చీరలు.
ఇవన్నీ 5000 బిలో ఉంటాయి మేడం. మనకి 1300కే ఇస్తున్నాం.
ఇప్పుడు చూసే ఈ చీరలన్నీ కూడా 1300 రూపీస్లో వస్తాయండి.
1300.
గోల్డ్ జరీ ఉన్నాయి, సిల్వర్ జరీ ఉన్నాయి, కాపర్ జరీ ఉన్నాయి, అన్నీ అనుకోండి. ఇంకా పెద్ద బార్డర్, చిన్న బార్డర్, మీనాకారి,
నువ్వు అట్లా
సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్లో ఉన్నాయి. ఎవరికైనా పెట్టుబడులకు ఇస్తే మాత్రం, ఎందుకంటే 1300 రూపాయలే పడుతున్నాయి మనకి. ఎవరికైనా పెట్టినా కూడా మంచి పట్టు చీర ఇచ్చిన ఫీల్ అయితే ఉంటుందండి. చూడండి పింక్ ఎంత బాగుందో ఈ చీర. ఈ స్టాక్ ఉన్నంత.
ఇవన్నీ మార్కెట్లోకి వెళ్తే 5000 ఉంటుంది మేడం కంపల్సరీ. మనం 1300కి ఇస్తున్నాం.
సో చూడొచ్చండి, కొన్ని డిజైన్స్ అట్లా చూపిస్తున్నారు. ఇంకా స్టాక్ చాలా ఉంది కదా. ఇట్లా చూడండి, ఇవన్నీ 1300 రూపీస్. ఇదైతే చిన్న బార్డర్ వెరైటీ. చీర కూడా బాగుంది చూసారా. కట్టుకుంటే మనకి ఇంత తక్కువ ప్రైస్లో వచ్చిందని ఎవరికీ తెలియదు కదా. నిజంగానే ఓ 4-5 వేల చీరలాగే ఉంటుంది. డిజైన్స్ అయితే బోలెడని ఉన్నాయి. ఎవరైనా సేల్ చేసుకునే పర్పస్ కూడా తీసుకెళ్ళచ్చు.
రీసెలర్స్ కూడా తీసుకెళ్ళచ్చు.
SHIVANI SILKS చూడండి ఎంత కొత్త డిజైన్ ఉందో. ఆ వీవింగే ఎక్కడ కూడా మనకి ఇట్లా తగిలినట్టు ఫీలే లేదు అసలు.
ఇది గోల్డ్కి పింక్.
పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఏదైనా మనకి 1300 రూపీస్లో వచ్చేస్తాయి. ఇక్కడ ర్యాక్స్లలో ఉన్న స్టాక్ అంతా కూడా అదే అన్నమాట. ఈ డిజైన్ కూడా బాగుంది, 1300 రూపీస్లో వచ్చేస్తుంది. వేయండి, కొంచెం పొడవుగా వేస్తే డిజైన్ అవుతుంది. చూసేసేయండి, ఇంకా డిజైన్స్ వేస్తున్నారు అట్లా. సో ఆన్లైన్ కూడా ఇస్తారు. మీరు పర్టికులర్గా ఏదైనా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే వీడియో కాల్ సపోర్ట్ అంటే చాలా కష్టం, చాలా జనాలు ఉంటారు షాప్లో. మీరు ఆ ఏ చీర కావాలో పర్టికులర్గా మెన్షన్ చేస్తే కనుక ఆ చీర అయితే ఇవ్వడానికి ట్రై చేస్తారు ఆన్లైన్లో. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం పే చేయాలండి, కొరియర్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంది.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. అప్పుడప్పుడు వస్తాయండి ఇలాంటి సేల్స్. ఇంకా వచ్చినప్పుడే మనం అంటే మనకి నచ్చితే, మనకు కావాలి అనిపిస్తే కనుక ఒకసారి విజిట్ చేసి చూసుకోవడం చాలా మంచిది. 1300లోనే వచ్చేస్తాయి ఈ చీరలన్నీ కూడా. రకరకాల డిజైన్స్ చాలా ఉన్నాయి ఇట్లా.
ఇవన్నీ 6000, 8000 అలా ఉంటాయి. మనము 1800కి ఇస్తున్నాం మేడం.
1800 రూపీస్లో వచ్చే చీరలు ఆఫర్లో.
1800,
అసలు డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. First pink and green super ఉంది. ఇది లైట్ పేస్టల్ కలర్లో అండి. 1800 అన్నారు కదా ఇప్పుడు.
1800 మేడం.
టిష్యూలో కూడా వచ్చాయి, టిష్యూలో, రేషంలో అట్లా.
అన్నీ మిక్సింగ్ ఉంటాయి మేడం.
ఈ చీర చూడండి, సెలబ్రిటీ శారీస్ అనేసి మనకి ఎక్కువగా ఆన్లైన్లో చూస్తూ ఉంటాము. అంటే ఇది మనకి సెమీలోనే వచ్చింది, బట్ ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఇంకా తక్కువ, 1800. డాలర్ బూటా డిజైన్లో చూడండి ఈ చీర. ఇప్పుడు చూసే చీర చూడండి, ఈక్వల్ బార్డర్, మొత్తం మీనాకారి వీవి. అంటే చిన్న బార్డర్వి కూడా ఉన్నాయి. ఇంకా పర్టికులర్గా చిన్న బార్డరే కావాలి అంటే కనుక మనము వెరైటీస్ చూస్తే అర్థమవుతుంది. ఫుల్ మీనా ఉన్నాయి, వితౌట్ మీనా అట్లా ఉన్నాయి. బార్డర్లో మీనా ఇచ్చారు ఈ చీరకి.
ఇది కూడా అంతే, పైతానీ బార్డర్ మేడం, డిఫరెంట్.
చాలా బాగుంది కదా, పెద్ద బార్డర్ పైతని.
ఇందులోనే కలర్
సేమ్ దాంట్లో కలర్, ఈ కలర్ కూడా బాగుంది, లైట్ పింక్ ఆనంద బ్లూ.
ఇందాక ఫుల్ మీనా అని చెప్పాను కదండి. ఈ చీర చూడండి ఎంత గ్రాండ్గా ఉందో,
అండ్ మార్కెట్లో మనకి 8000 అలా అవైలబుల్ ఉంటాయి మేడం.
చాలా బాగుంది.
మనకి 1800 స్పెషల్ డిస్కౌంట్.
1800లో వస్తున్నాయి. Yellow, golden yellow. మీ చేతిల్లో ఉన్నది అది ఒకసారి ఓపెన్ చేయరా? ఈ చీర కూడా బాగుంది.
డిజైన్ బాగుంది.
ఇప్పుడు రన్నింగ్ మోడల్సే ఇవన్నీ. 1800లో వస్తాయి మనకి. ఇంకా ఉన్నాయి చూడండి, కొన్ని డిజైన్స్ అయితే వేస్తారు ఇక్కడ. అన్నీ 1800లో అయితే వస్తాయి. ఉన్నాయా? ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మేడం ర్యాక్స్ అన్నీ అవే. మనకి స్టోర్కి విజిట్ అయితే ఇంకా వెరైటీస్ చూడొచ్చు.
మీనా బార్డర్ చెప్పాను కదండి ఇందాక, పైతని బార్డర్, మీనా బార్డర్ అట్లా. సో అటువైపు ఉన్న సెక్షన్ అంతా కూడా మనకి 1800 రూపీస్లో వస్తాయి అటువైపు.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్ మేడ్ వస్తాయి మేడం. Pure hand made
మంచి రెడ్ కలర్.
20-25 అలా ఉంటాయి. మనకి 60%లో ఆఫర్ మేడం.
అంటే ఆ చీర పైన ఉన్న రేటు మీద 60% ఇస్తారు.
రేటు పైన 60%.
మధ్యలో ఏవైనా రెండు మూడు ప్రైస్ చెప్పండి, కొంచెం అర్థం అవుతుంది.
ఇదైతే 14,000,
దీని మీద 60% డిస్కౌంట్ చేసి ఇస్తారు.
60% డిస్కౌంట్.
అంటే కస్టమర్ తీసుకునేటప్పుడు మీరు డిస్కౌంట్ చేసి
డిస్కౌంట్ చేస్తాం మేడం. ఇదైతే 11,000, 60% అంటే మనకి 4,000 చేంజ్ పడుతుంది.
4000 చేంజ్లో వస్తుంది అట్లా. అంటే ఈ చీర మాత్రమే, అన్ని అట్లా ఉండవు.
అన్ని 20-30 వరకు కూడా ఉంటాయి మేడం సారీస్ రేట్స్.
ఆ చీర
మనకి దాంట్లో 60% ఉన్న రేటు మీద 60%. అన్నీ హ్యాండ్ మేడ్ ప్యూర్.
ప్యూర్లో కొన్ని పీసెస్ ఇక్కడ మనకి తీసి పెట్టారు, అంటే కస్టమర్ వచ్చినా చూసుకోవడానికి బాగుంటుందని చెప్పి.
ఇవన్నీ అవే. రెడ్కి సీ గ్రీన్ కాంబినేషన్.
ఒక్కొక్క చీర రేటు ఒక్కో విధంగా ఉంటుందండి, దానిపైన డిస్కౌంట్ చేసి ఇస్తారు. ఇది బాగుంది కదా, ఒకసారి కనకాంబరం గ్రే కలర్ ఎంత ఉండొచ్చండి ఇది? ఉందా?
అది 25 ఉంది మేడం.
ఆహా, దానిపైన 60%.
దాంట్లో 60%. బాటిల్ గ్రీన్కి పెసర్ గ్రీన్ కాంబినేషన్.
కొన్ని లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా కెమెరాకి అయితే బ్రైటే కనిపిస్తాయని ఎక్కువ బ్రైట్ కలర్సే చూపిస్తున్నారు వీళ్ళు. సో పేస్టల్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఇట్లాగా, అంటే కొంచెం కలంకారీ ప్యాటర్న్ ఇచ్చారు అక్కడ.
కలంకారీ ఇది కూడా అంతే.
ప్యూర్లో. సో ఇవన్నీ చూసి తీసుకుంటే మంచిదండి, ఎందుకంటే డిజైన్స్ చాలా ఉన్నాయి కదా, చూస్తే మనకి ఏంటి అనేది అర్థమవుతుంది, డిజైన్ కలర్ అట్లా.
లైవ్లో వచ్చి చూస్తే బెటర్ మేడం.
60% డిస్కౌంట్ చేసి ఇస్తారండి ఈ చీరలు.
సెల్ఫ్లో లైట్ కలర్స్.
చూసారు కదా, ఇలా అన్నమాట. లావెండర్ కూడా వచ్చిందండి ఇందులో.
ఇవన్నీ బుట్టాలు వస్తాయి మేడం. లైట్ వెయిట్లో బుటా మోడల్.
సాఫ్ట్ లైట్ వెయిట్ పట్టు. వేరే వేరే ప్రైస్ అండి ఇవన్నీ.
వేరే వేరే ప్రైజెస్ ఉంటాయి మేడం. 10 to handmade కదా, అన్నీ 10 అబోవ్ ఉంటాయి. 10 to 30,000 వరకు కూడా ఉన్నాయి. ఇదైతే
బాగుంది.
45,000 మేడం.
ఆహాహా.
ప్యూర్ హ్యాండ్మేడ్ అంతా.
వెడ్డింగ్ చీర, తలంబ్రాల చీర, ప్యూర్ టు ప్యూర్ అండి ఇది. సిల్క్ మార్కా ఇది?
సిల్క్ మార్క్ కూడా ఇస్తాం మేడం.
సో చూడొచ్చండి అట్లా.
అలా వేసేసి కలర్స్ ఇవన్నీ బుట్టాల్లో కాంట్రాస్ట్ కూడా ఉంటాయి మేడం. సెల్ఫ్ ఉంటాయి, కాంట్రాస్ట్ ఉంటాయి.
సో ఇట్లా ఇంకా తీస్తూ ఉంటే స్టాక్ అట్లా వస్తూనే ఉంటుందండి.
చాలా ఉంది స్టాక్ అయితే, అన్నీ చూపించలేము కదా.
కాకపోతే ఇంకా అన్నీ ఒక్క వీడియోలో చూపించాలంటే కష్టం. ఇలా pure ఇటువైపు.
ర్యాక్ అంతా pure total 10 to 15,000 వరకు ఉంటాయి.
ఓకే, వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.